హలో స్టూడెంట్స్, మనం నిన్న దా మీద అక్షరాలు నేర్చుకున్నాం కదా. దా గుణింతం మొత్తం రాసి ఏ ఏ రెండు అక్షరాలు టాలీ అవుతాయో దాని మీద పదాలు తీసాం కదా. 4 5 ఎన్ని వచ్చినా కూడా ఒక్క పదం వచ్చినా కూడా వచ్చినట్టే మనకి. అలా ఇప్పుడు నా గుణింతం రాసుకుని నా గుణింతం మీద ఏమన్నా పదాలు వస్తాయేమో చూద్దామా. నా గుణింతం రాసేసుకుందాం ముందు. నాతో పదాలు ఏమొస్తాయో చూద్దాం. కేవలం గుణింతం మీదే. నాతో పదాలు, నా గుణింతంతో ఏమన్నా పదాలు వస్తాయేమో చూద్దాం. ఫస్ట్ నా గుణింతం రాసేసుకుందాం. నా నా ని నీ ను ను నృ నృ నే నే నై నో నో now నం నా. ఇది నా గుణింతం మనకు తెలిసిందే కదా. నా గుణింతం మీరు అందరూ నేర్చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ నా నుంచి నహ వరకు మనం రెండు రెండు అక్షరాలు టాలీ చేసి చూసుకుని మన పదాలు వస్తాయేమో రాసుకుందాం. పదాలు. ప దీర్ఘమిస్తే దా, లాక్కొమ్మిస్తే లు. పదాలు చూద్దాం. ననా నని నని నను నను నన్రు నన్రు ననే ననే ననై ననో ననో ననౌ ననం ననహ. మనం మాట్లాడే మాటలాగా ఏదైనా వచ్చిందా? రాలేదు కదా. కాబట్టి నాతో పదాలు లేవు ఈ గుణింతం వరకు. వేరే వాటికి ఉంటాయి, చాలా పదాలు ఉంటాయి వేరే గుణింతాలు కలిపితే. ఈ గుణింతం వరకు చెప్తున్నా. నాతో చూద్దాం. నాన్న అంటే నాన్నకి నాకి నా ఒత్తు వస్తుంది అనమాట. నాన్న అనాలని. అలా కాకుండా ఊరికి ఏడ్చేటప్పుడు పిలుస్తారు కదా నానా అనేసి, అలా అయితే రాసుకోవచ్చు. కానీ నాకు నా ఒత్తు ఉండాలి కనుక అది రాయట్లేదు. నానా ఇది కూడా ఉంది. నానా అంటే నానా పటేకర్ గారు ఉన్నారు కదా, అందులో సగం మాట. అలా రాయమంటే రాస్తాను నానా.
నాకు దీర్ఘమిస్తేనా, నాకు దీర్ఘమిస్తేనా, నానా. నానా అనేది ఫాదర్కి వస్తుంది, కాకపోతే ఒత్తులు వస్తాయి. అది రాకపోయినా మామూలుగా క్యాజువల్ కూడా నానా అని పిలుస్తాం కదా, అలాగే వస్తుంది. లేదా నానా పటేకర్ గారి పేర్లో సగం పేరు కూడా వస్తుంది అన్నమాట. నాని, నాని. నాని తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. ప్రతి ఇంట్లోనూ పిల్లల్ని నాని నాని అని పిలుస్తూ ఉంటాం. మన హీరో గారు నాని గారు ఉన్నారు కాబట్టి నాని అందరికీ సుపరిచితులే. నాని, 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 నాని అని గట్టిగా అరవాలంటే నీకు గుడి దీర్ఘంతో పిలుచుకోవచ్చు అనమాట. నాకు దీర్ఘమిస్తేనా, నాకు గుడి దీర్ఘమిస్తే నీ. దూరంగా ఉన్న నానిని ఎలా పిలుస్తాం? నాని అంటాం కదా. అప్పుడు ఈ అక్షరం మనకి ఉపయోగపడుతుంది. నాను, నాను అంటే శ్రీకాకుళంలో నేను అనడానికి నాను అంటారు. ప్లస్ మనం నాన్ అని ఫుడ్ ఒకటి ఉంది, దాన్ని కూడా రాసుకోవచ్చు. కానీ అన్న వస్తుంది, నాన్న అనేది రాదు. నాను శ్రీకాకుళంలో అంటారు, కానీ మనం రాయమన్నమాట. అది పదం కాదు, మనం రాసేది కాదు. నాను, నాన్రు, నాన్రు, నానే, నానే, నానై, నానో, నానో, నానౌ, నానం, నానహ. ఇంకే పదాలు లేవు, ఇక్కడ వరకే వచ్చాయన్నమాట. సో నీతో చూద్దాం. నిన, నినా, నిని, నిని, నిను, నిను, నిండ్రు, నిండ్రు, నినే, నినే, నినై, నిను, నినో, నినౌ, నినం, నినహ. నీతో ఏం పదాలు రాలేదు. నీతో చూద్దాం. నీనా, నీనా. నీనా అంటే నీది నాది, అలా కూడా రాసుకుందామంటే రాసుకుందాం. నీ నానే భేదము లేదు, అన్నీ ఒకటే అన్నట్టుగా రాసుకోవచ్చు. అదే ఇది మీ పెట్టి ఇక్కడ ఏమవుతుంది? మీనా అవుతుంది. ఇలాంటివి కూడా మీరు సెర్చ్ చేసుకుని రాసుకోవచ్చు అనమాట. వేరే అక్షరం పెట్టి చూద్దాం ఇక్కడ ఏమొస్తుందని ఐడియాతో మీరు ఎన్నో పదాలు, కొన్ని కోట్ల పదాలు తయారు చేసుకోవచ్చు అనమాట. నీ నా అంటే నీది నాది అని. నేను, నీను, నీండ్రు, నీండ్రు, నేనే, నేనే, నేనై, నీనో, నీనో, నీనౌ, నీనం, నీనహ. ఇంకే పదము రాలేదు. ఇది కూడా మనం ఆప్షనల్గా రాసుకున్నాం అంతే. నూతో నున, నునా, నుని, నుని, నును, నును, నుండ్రు, నుండ్రు, నునే, నునే, నూనై, నూనో, నునో, నునౌ, నునం, నున. ఏమీ రాలేదు. నుతో ఏమీ రాలేదు. నూతో చూద్దాం. నూన, నూనా, నూని. నూనె తెలుసు కదా మనకి, మంచి నూనె.
ని, నూని, నూని అనొచ్చు, నూనె అని కూడా అనొచ్చు. దీన్ని ఏ రెండు పదాలు ఉంటాయి అన్నమాట, రెండింటికి అర్థం ఒకటి. నూనె, ఆయిల్ అంతే. నూనె కూడా రాసుకున్నాం తర్వాత. నూనె, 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 నూనె అని కూడా అంటాం. రెండు విధాలుగాను రాయొచ్చు, పలకచ్చు. మంచి నూనె ఉందా అంటారు, గానుగ నూనె అని రాస్తారు అక్కడ మాత్రం. కాబట్టి రెండు కరెక్ట్ వర్డ్స్. నూనె, నూనె, నూనో, నూనె, నూనె, నూనె. నృణ, నృ, నృతో ఏమీ లేవు, పదాలు ఉండవు. ఈ గుణింత వరకు నేతో చూద్దాం. నెన, నెనా, నెని, నెనీ, నెను, నెను, నెండ్రు, నెండ్రు, నెనే, నెనే, నెనై, నెనో, నెనో, నెనౌ, నెనం, నెన. నేతో కూడా మొదటి నేతో ఏ పదాలు రాలేదు. ఇప్పుడు రెండోనే చూద్దాం. నేనా, నేనా, చూసారా? నే నాతో ఏం రాలేదు. నే నా అంటే ఏంటి చెప్పండి? తెలుసు కదా నేనా అంటే. నేనా, అది ఈ నేనా అన్నమాట. నేని, నేని, నేను, I am, నేను, నేను, I am వస్తుంది కదా, నేను అని రాసేసుకోవచ్చు. బాబోయ్ చాలా పదాలు వచ్చాయండి నాతో. నేను, నేను కూడా రాసుకోవచ్చు. నేను ఆ పని చేసింది నేను అని కూడా అంటాం. నేను అని ఫస్ట్ చెప్తాము, వాళ్ళు ఎవరో నేను చేశానంటే నేను అని కూడా అనొచ్చు అనమాట. అది కూడా రాసుకోవచ్చు. నేను లేని పదం ఏం కాదు కనుక రాయడంలో తప్పేం లేదు. పైగా మనం వర్డ్స్లో ఉపయోగించినప్పుడు కూడా నేను అని రాయాల్సిన చోట నేను అనే రాయాలి కానీ నేను అని రాయకూడదు. దానికి దీర్ఘం కావాలంటే కావాలంతే. నేను, నేన్రు, నేన్రు, నేనే, నేనే, నేనే అనొచ్చు, నేనే అని కూడా అనొచ్చు. నేనే వదిలేద్దాం, నేనే అని రాసుకుందాం. రెండు నేలు రాస్తే నేనే, నేనే చేశాను, అది ఏమనుకుంటున్నా, నేనే వండాను, ఆ కూర ఎలా ఉంది అంటే కదా, అది నేనే. నేనై, నేను, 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 నేనా. నైతో చూద్దాం. నైనా, నైనా అనే పేరు ఉంటుంది కదా, తెలుసు కదా మనకి. నైనా చాలామందికి ఉంది ఈ మధ్య పేరు నైనా అని, అది రాసేసుకుందాం. నైనా, నైనా గట్టిగా పిలవాలంటే ఇప్పుడు మనం నాని నాని ఎలా రాసుకున్నాము, అలాగే నైనాని దూరంగా ఉన్న నైనాని ఎలా పిలుస్తాం? నైనా అనడానికి నైనా అని కూడా రాసుకోవచ్చు అనమాట.
నైని నైని నైను నైను నైన్రు నైన్రు నైనే నైనే నైనై నైనై. తెలుసు కదా, లేదు లేదు అనడానికి నై నై అనేది రెండు సార్లు కనుక ఉపయోగిస్తే లేదు లేదు అనే అర్థం వస్తుంది. నైను నైనో నైనౌ నైనా నైనా. నోతో చూద్దాం. నొన నొనా నుని నుని నొను నొను నొన్రు నొన్రు నొనె నొనే నొనై నొనో నొనో నొనౌ నొనం నొనహ. నోతో ఏం రాలేదు, నోతో చూద్దాం. నోన నోనా నోని నోని నోను నోను నోన్రు నోన్రు నోనె నోనే నోనై no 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 no. No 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 no. ఇది ఎన్ఓ నో అన్నప్పుడు నో అని రాసి నో అనాలన్నమాట. నోనో రెండు సార్లు రెండు నోలు రాస్తే మాత్రం కాదు కాదు అని అర్థం వస్తుంది. నో నేను కాదు ఆ పని చేసింది, ఇప్పటి వరకు మేము నేనే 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 చేశా అని చెప్తున్నాము. ఇప్పుడు మాత్రం నో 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 నేను కాదు, అది మాత్రం చెడిపోయిన పని మాత్రం నేను చేయలేదు. కూర మాడిపోయింది అనుకో, నో నో నేను చేయలేదు అంటాం. బాగా వచ్చిందనుకో, నేనే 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 చేశాను అంటాం. అలా అనమాట. ఒక గుణింతం నుంచి కొన్ని అక్షరాలు కూర్చొని ఇంత చక్కటి పదాలు మనం నేర్చేసుకుని ఎంత అద్భుతమైన భాషని మనం ఎంతో సులభంగా నేర్చేసుకోవచ్చు అనమాట. సో నోనో అయిపోయింది కదా. నోనో నోనం నోన. నవ్వుతో చూద్దాం. నౌన నౌనా నౌని నౌని నౌను నౌను నౌన్రు నౌన్రు నౌనె నౌనే నౌనై నౌనో నౌనో నౌనౌ నౌనం నౌనహ. నౌ అని ఒక పేరు కూడా ఉంది. నౌ అంటే 9 అర్థం వస్తుంది. 9 ఏమంటాం? నావ్. కాబట్టి now is equal to 9. 9 పలకాలి అంటే మనం నవ్వు అనే అక్షరం మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి నవ్వు అనేది కూడా రాసుకుంటాం. నమ్ముతో చూద్దాం. నమ్న నమ్నా నమ్ని నమ్ని నమ్ను నమ్ను నమ్రు నమ్రు నమ్నే నమ్నే నమ్నై నమ్నో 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 నమ్నం నమ్న రాలేదు. తర్వాత కూడా ఏ పదాలు రావు. కాబట్టి ఇప్పుడు మనకు చాలా పదాలు దొరికాయి. నా గుణింతల్లోనే ఎక్కువ పదాలు దొరికినట్టున్నాయి అన్ని గుణింతాల కంటే కూడా. ఒక్కసారి చదివేసుకుందామా? నాకు దీర్ఘమిస్తేనా, నాకు దీర్ఘమిస్తేనా, నానా.
నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాని. నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాని. ఈ రెండింటికి తేడా చూసుకుని పలకాలి. రెండు అక్షరాలు ఒకటే కాదు. ఇది గుడి, ఇది గుడి దీర్ఘం. కాబట్టి నాని, నాని, దీర్ఘం ఇవ్వాల్సిందే తప్పకుండా. నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు దీర్ఘమిస్తే నా, నీ నా. నా కొమ్ము దీర్ఘమిస్తే నువ్వు, నాకు గుడిస్తే నీ, నూని. నా కొమ్ము దీర్ఘమిస్తే నువ్వు, నాకు ఎత్తమిస్తే నే, నూనె. నాకేత్వమిస్తేనే, నాకు దీర్ఘమిస్తేనా, నేనా. నాకేత్వమిస్తేనే, నా కొమ్మిస్తే నువ్వు, నేను. నాకేత్వమిస్తేనే, నా కొమ్ము దీర్ఘమిస్తే నువ్వు, నేను. మీకు పాఠాలు చెప్తున్నది ఎవరు? నేను. నాకేత్వమిస్తేనే, నాకేత్వమిస్తేనే. ఇంత గొప్ప పని చేసింది ఎవరు అనుకున్నారు? నేనే, నేనే. నాకు ఐత్వం ఇస్తే నై, నా, నైనా. నాకు ఐత్వం ఇస్తే నై, నాకు దీర్ఘం ఇస్తే నా, నైనా. దీర్ఘాలు చూసారా? ఫస్ట్ నైనా. ఎవరా అమ్మాయి అని అడిగితే నైనా అని చెప్తాం, అంతే కదా. అప్పుడు మాత్రమే నైనా అని పలుకుతాం. అలా కాకుండా మనం పిలవాలంటే నైనా, రెండింటికి తేడా ఉంటుంది. కాబట్టి మనం దీర్ఘం ఇవ్వాల్సిన చోట మాత్రమే దీర్ఘం ఇవ్వాలి. దీర్ఘం పెట్టకూడని చోట పొరపాటున కూడా దీర్ఘం పెట్టకూడదు. ఈ మాట పదే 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 చెప్తున్నాను, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే దీర్ఘం లేని చోట దీర్ఘం పెట్టిన పదాలు మీకు కనబడ్డాయంటే వెంటనే వాళ్ళకి చెప్పండి, దీర్ఘం తీసేయండి, అనవసరంగా పెట్టారు అని చెప్పండి. నైనా దూరంగా ఉన్న వాళ్ళని మాత్రమే నైనా అని పిలుస్తాం. దగ్గరగా ఉన్న వాళ్ళని అరవం కదా అలాగా, నైనా అంటాం, అవునా? అలా నాకు ఐత్వం ఇస్తే నై, నాకు ఐత్వం ఇస్తే నై, నై నై. నాకు ఓత్వం ఇస్తే నో, నాకు ఓత్వం ఇస్తే నో, నో నో. ఇది నౌ, తొమ్మిదిని నౌ అని అంటారు. ఇవి మనకి నాగుణింతంతో వచ్చిన పదాలు. ఇన్ని పదాలు చక్కగా నేర్చేసుకుని, ఇంకా మీకు ఏమైనా పదాలు వీటితో తోస్తే కనుక అవి కూడా రాసుకుని ఎంతో చక్కగా నాగుణింతంతో పదాలు నేర్చేసుకుని మాకు కూడా పదాలు వచ్చేసాయని గర్వంగా చెప్పుకోండి. ఓకేనా?